హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Anjali world. చూస్తున్నారా, ఈరోజు నేను మా ఆఫీస్కి నేను లంచ్ బాక్స్ తీసుకెళ్ళలేదని మా కరీంనగర్లో దగ్గరగా ఉన్న హోటల్లో టిఫిన్ చేశానండి. అక్కడ చూడండి, హోటల్లో ఎలా ఉన్నారో చూడండి, అందరూ తింటున్నారు, చూసారు కదా. నాకు మీతో ఈ వీడియో షేర్ చేసుకోవాలనిపించింది. ఈరోజు ఆలస్యంగా వెళ్ళడంతో నేను బాక్స్ అనేది మర్చిపోయాను, తీసుకెళ్ళడం లేదు. అందుకనే ఈరోజు నేను ఆఫ్టర్నూన్ పూరీ తిన్నాను. చూడండి, పూరి ఆర్డర్ చేశాను, పూరి వచ్చేసింది. చూడండి ఎలా ఉందో పూరి. అందులో ఈ పూరి ఫేమస్ అండి, అందుకే పూరి తిన్నాను. చూడండి ఎలా ఉందో. మీతో ఈ వీడియో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే చూస్తున్నారా, షేర్ చేసుకుంటున్నాను. చూస్తున్నారా పూరి ఎలా ఉందో చూసారా. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కొంచెం చట్నీ తీసుకో.
Bye bye.